హలో నమస్తే, ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. తూర్పుగోదావరి జిల్లాలో రాజమహేంద్రవరం పేరు చెప్తే ఎన్నో చారిత్రక ప్రదేశాలు మనకి గుర్తుకు వస్తాయి. ఎన్నో చారిత్రక ప్రదేశాలు ఈ ఆధ్యాత్మిక నగరంలో కూడా ఉన్నాయి. చారిత్రక ప్రదేశం అంటే ఏదో రాజులు కోటలు లేకపోతే గుళ్ళు గోపురాలు ఇవే కాదండి, కొన్ని చారిత్రక కట్టడాలు చారిత్రక కట్టడాలు కూడా ఉన్నాయి. ప్రదేశాలు అంటే ఎలాగ చూ చూడదగ్గ ప్రదేశాలు అంటారు, చారిత్రక కట్టడాలు కూడా ఉన్నాయి. రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ, అలాగే ఎంఆర్ఓ కార్యాలయం, ఇంకా సారంగధరమెట్ట దగ్గర ఉన్న టెంపుల్స్, ఇంకా చాలా ఉన్నాయి. అగా గోదావరి గట్టునున్న సర్ ఆర్థర్ కాటన్ గారి సమాధులు, ఇలా చాలా ఉన్నాయి చారిత్రక ప్రదేశాలు, చారిత్రక కట్టడాలు. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, రాజమండ్రిలో ఎంఆర్ఓ కార్యాలయం ఒకటి ఉంది కోటిపల్లి బస్ స్టాండ్ వద్ద. ఈ ఎంఆర్ఓ కార్యాలయం అంటే తహసీల్దార్ గారి కార్యాలయం ఏదైతే ఉందో, ఈ కార్యాలయానికి ఇప్పుడు మంచి రోజులు వచ్చాయండి. ఈ మాట ఎందుకంటున్నానంటే, ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్న రెవెన్యూ వ్యవస్థలో కీలకమైన తహసీల్దార్ కార్యాలయం గత రెండు మూడు దశాబ్దాలుగా రెండు మూడు దశాబ్దాలుగా దారుణమైన స్థితిలో ఉందండి. సుమారు ఒక రెండు దశాబ్దాలుగా అని చెప్పుకుందాం, ఎందుకంటే రెండు వేల ఐదులో నేను జర్నలిజంలోకి వచ్చాను, అప్పటి నుంచి నేను గమనిస్తున్నాను కాబట్టి రాజమండ్రి తహసీల్దార్ కార్యాలయం చాలా దారుణమైన పరిస్థితిలో మనకు కనిపిస్తూ వచ్చింది స్టిల్ ఇప్పటికీ ఇప్పటికీ అసలు ఈ చారిత్రక కట్టడం అంటే కొన్ని చారిత్ర చరిత్ర చరిత్రకు ఒక సాక్ష్యంగా ఉన్న రాజమండ్రి తహసీల్దార్ కార్యాలయం ఈ దుస్థితి దుస్థితికి రావడానికి కారణాలు ఏంటి? అసలు ఈ కార్యాలయానికి ఇప్పుడు మంచి రోజులు వచ్చాయని చెప్తున్నారు, అవేంటి ఆ మంచి రోజులు ఏంటి? అసలు రాజమండ్రి తహసీల్దార్ కార్యాలయం రూపురేఖలు ఎలా మారబోతున్నాయి అన్న విషయాలను ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ఇది మన రాజమండ్రి రాజమండ్రి ప్రజలకే కాదు, తూర్పుగోదావరి జిల్లా ప్రజలకు కూడా తెలుసుకోవాల్సిన విషయం. ప్రతి ఒక్కరి వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, ఇక్కడ ఈరోజు నేను పెట్టిన టైటిల్ ఏంటంటే, ఆ కలెక్టర్ అమ్మ చొరవ ఆ ఇద్దరి కృషితో రాజమండ్రి తహసీల్దార్ ఆఫీస్కు మోక్షం అని పెట్టాను. ఎందుకు పెట్టానంటే చెప్తాను. ఈవిడ ప్రశాంతి గారు, ఈమె ఇటీవలే బదిలీపై వెళ్ళారు, కలెక్టర్ పి ప్రశాంతి గారు. ఇక్కడ మరో ఇద్దరు కనిపిస్తున్నారు. ఈయన తహసీల్దార్ పాపారావు గారు, ఈయన డిటి వాసు గారు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటన్నది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను.
ఓకే, ముందుగా మన ఎంఆర్ఓ కార్యాలయం, అసలు ఎంఆర్ఓ కార్యాలయం చరిత్ర ఏంటన్నది ఒక రెండు ముక్కలు చెప్తాను. పద్దెనిమిది వందల ఇరవై మూడు పద్దెనిమిది వందల ఇరవై మూడు బ్రిటిష్ పరిపాలనా కాలంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో ఒక జిల్లా సృష్టించబడిందండి. అంటే గోదావరి జిల్లా పద్దెనిమిది వందల ఇరవై మూడు ప్రాంతంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో ఈ ఆంధ్రప్రదేశ్ కూడా అప్పుడు మద్రాసులో కలిపి ఉండేది కాబట్టి, మద్రాసు రాష్ట్రం అలా కలిపి ఉండేది కాబట్టి అప్పట్లో మనకు ఒక గోదావరి జిల్లా సృష్టించబడింది. ఈ గోదావరి జిల్లాల్లోని ప్రజలకు రెవెన్యూ సేవలు అందించడానికి సృష్టించబడింది రాజమండ్రిలోని ప్రధాన కార్యాలయం, అంటే తహసీల్దార్ కార్యాలయం. అది పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో గోదావరి జిల్లాను తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాలుగా తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాలుగా విడగొట్టారండి పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో. అప్పుడు తూర్పు గోదావరి జిల్లా అంటే కొత్త జిల్లాగా ఏర్పడిన తూర్పు గోదావరి జిల్లాలో ఒక ప్రధాన కార్యాలయం ఉండాలి కాబట్టి రెవెన్యూ కార్యాలయం, అది రాజమండ్రిలోని కోటిపల్లి బస్టాండ్ ప్రాంతంలో ఏర్పాటు చేశారు తహసీల్దార్ కార్యాలయాన్ని. ఓకే, పంతొమ్మిది వందల ఇరవై తర్వాత రాజమండ్రి రెవెన్యూ డివిజన్ పరిధిలో రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎంఆర్ఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి పరిపాలన నిమిత్తం అభివృద్ధి చేశారు. అసలు ఆ ఎంఆర్ఓ కార్యాలయం ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి చూద్దాం. ఇది ఒక్క నిమిషం. ఇది ఎంఆర్ఓ కార్యాలయం, అసలు మన రాజమండ్రి ఎంఆర్ఓ కార్యాలయం పరిస్థితి ఏంటన్నది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. ఓకే, ఈ మధ్యన నేను ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళానండి. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఒకసారి కొన్ని విజువల్స్ చూపిస్తాను నేను.
ముందు ఫ్రేమ్ తయారు చేసుకున్నారు, ఫ్రేమ్ మీద పెట్టేస్తున్నారు. అంతే కదా.
ఒక్క నిమిషం.
ముందు ఫ్రేమ్.
ఇక్కడ ఒక పెంకుటిల్లా కనిపిస్తుంది, దీని మీద ఒక ఫ్రేమ్ తయారు చేశారు, ఇలా రేకేస్తున్నారు. ఇది ఎంఆర్ఓ కార్యాలయం జరుగుతున్న పనులు. అసలు ఈ పనులు ఎందుకు జరుగుతున్నాయి అన్నది ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఒక నిమిషం ఫ్రెండ్స్. నాలుగు సంవత్సరాల క్రితం నాలుగు సంవత్సరాల క్రితం ఈటీవీలో వచ్చిన ఒక వార్త మీకు చూపిస్తాను నేను.
తహసీల్దార్ కార్యాలయం నీట మునిగింది. వర్షపు నీటిలోనే ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అధిక వర్షాలకు ఈ కార్యాలయం నీట మునుగుతుందని తహసీల్దార్ సుస్వాగతం తెలిపారు. కంప్యూటర్లు, ఇతర సామాగ్రికి ఎలాంటి నష్టం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పారు.
కొన్ని విజువల్స్ చూడండి ఫ్రెండ్స్. చూసారా, వైర్లోనే వైర్లు, కంప్యూటర్లు, ఇవన్నీ అప్పట్లో ఎంఆర్ఓ సుస్వాగతం గారైనా ఇంకా స్టాఫ్ వర్షంలోనే పని చేసుకుంటున్నారు.
వర్షంలోనే పనులు చేసుకుంటున్నారు వీళ్ళందరూ ప్రజలు అనమాట, వివిధ పనుల నిమిత్తం వచ్చే ప్రజలు. చూసారా వర్షంలో ఎలా నడుస్తున్నారు? మొత్తం అంతా వర్షమే. ఇంకా తోడుకుంటున్నారు వర్షం. ఇదంతా ఎంఆర్ఓ ఆఫీసు.
నేను వెళ్ళలేదండి.
నీరు కాను
ఈ అర్బన్ రాజమండ్రి తహసీల్దార్ ఆఫీస్ ఎప్పుడు వాటర్ ఆఫీస్లో వస్తూ ఉంటుంది. దీనివల్ల విధులకు ఎటువంటి ఆటంకం లేకుండానే మేము విధులు నెరవేరుతున్నాం.
ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చిందంటే రాజమండ్రి ఎంఆర్ఓ కార్యాలయం వారు, అందులో విజువల్స్ తీసి రాజమండ్రి ఎంఆర్ఓ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులు ఎంఆర్ఓ మొదలుకుని ఎంఆర్ఓ మొదలుకుని అందులో పనిచేసే డిప్యూటీ తహసీల్దారు, ఇంకా ఉద్యోగులు, ఆర్ఐలు, విఆర్ఓలు, ఎవరైతే వాళ్ళు మొత్తం అందరూ తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉంటారండి. తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ పని చేయాలంటే నరకం. రాజమండ్రి నగరంలో రాజమండ్రి అర్బన్ మండలానికి సంబంధించిన ప్రజలందరికీ సంబంధించిన విలువైన డాక్యుమెంట్లు, దస్తావేజులు, ఇంకా వారికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికెట్లు కావచ్చు, లేకపోతే వారికి సంబంధించిన రెవెన్యూ రెవెన్యూకి సంబంధించిన సమగ్ర సమాచారం ఎంఆర్ఓ కార్యాలయంలో ఉంటుంది. ఎంఆర్ఓ కార్యాలయంలో ఉండాలి, భద్రంగా ఉండాలి. కానీ ఆ ఎంఆర్ఓ కార్యాలయాల పరిస్థితి ఏంటండి? ఇది చూడండి, ఈ వర్షంలోనే ఈ వర్షంలోనే వాళ్ళు పని చేసుకోవాల్సిన పరిస్థితి. ఇవన్నీ వాళ్ళ సీట్లు మునిగిపోతూ ఉంటాయి. ఇలా వర్షాలుంటే ఇలా వర్షాలుంటే ప్రజలు ఎవరైనా ఎంఆర్ఓ కార్యాలయం కంటే తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళగలరండి? వెళ్ళి ఏమైనా పని చేయించుకోగలరా? ఇది ఒక వీడియో.
ఎంత దారుణమైన పరిస్థితి ఎంఆర్ఓ కార్యాలయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది.
కొట్టుకుపోవడంతో ఒక ఒక ఊరి నుంచి మనుషులు కూడా కట్ అయిపోయిన ప్రభుత్వ ఈ నేపథ్యంలో అలర్ట్ అవ్వాలి.
రాజమండ్రి వ్యాప్తంగా.
వాటర్ అంతా కూడా కూడా పూర్తి కావచ్చు, లేదంటే.
ఇది ఇంకొక వీడియో. అయితే నీట మునిగిన ఎంఆర్ఓ కార్యాలయం ఇక్కడ చూసారా, నీట మునిగిన తహసీల్దార్ కార్యాలయం. ఇవి వార్తలు. అంటే రాజమండ్రి ఎంఆర్ఓ కార్యాలయం పరిస్థితి లేకపోతే రాజమండ్రి తహసీల్దార్ కార్యాలయం దుస్థితి ఏ విధంగా ఉందో చూడొచ్చు మీరు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇటీవల ఒక వారం రోజుల క్రితం నేను అలా కోటిపల్లి బస్ స్టాండ్ వైపు నుంచి ఏదో పని మీద వెళ్తున్నాను. అక్కడ తహసీల్దార్ కార్యాలయం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అంతా పనులు చేస్తున్నారు. ఏంటి పనులు చేస్తున్నారని చెప్పి అక్కడ ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది.
ముందు ఫ్రేమ్ తయారు చేసుకున్నారు, ఫ్రేమ్ మీద పెట్టేస్తున్నారు.
ఇదంతా ఎంఆర్ఓ కార్యాలయం కదండి, ఇదంతా నీట మునిగిపోతుంది, పైనుంచి మొత్తం వర్షం అందులో కూరుకుపోతుంది, వర్షం వచ్చేస్తుంది. ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి కట్టడాలు కాబట్టి ఇవి బ్రిటిష్ కాలం నాటి సుమారు వంద నూట యాభై సంవత్సరాల పైనే క్రితం కట్టిన కట్టడ, పంతొమ్మిది వందల ఇరవై ఐదు అంటే సుమారు వంద వంద సంవత్సరాల క్రితం కట్టడాలు కాబట్టి వీటి వల్ల అంటే వర్షం వస్తే ఆ వర్షం అంతా అందులోకి ఎంఆర్ఓ కార్యాలయంలోకి, తహసీల్దార్ గారి కార్యాలయంలోకి చేరుకోవడం, బయట నీరు కూడా తహసీల్దార్ కార్యాలయంలోకి చే రావడంతో అదంతా మోకాళ్ళ లోతు నీటిలో అక్కడ ఉద్యోగులు, తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు తహసీల్దార్ గారు వీళ్ళంతా అందులో పనిచేయాల్సిన పరిస్థితి వచ్చేది. అయితే గత ఇరవై సంవత్సరాలుగా చాలా మంది తహసీల్దార్లను చూశానండి నేను. ప్రతి ఒక్కరు వస్తారు, వెళ్తారు. అలాగే జిల్లా కలెక్టర్లు అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఈ రెండు మూడు సంవత్సరాల క్రితం జిల్లా విభజన జరిగింది, కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చాలా మంది కలెక్టర్లు పనిచేస్తారు. కానీ రాజమండ్రి తహసీల్దార్ కార్యాలయాన్ని మరమ్మతులు చేయిందామని కానీ, రాజమండ్రి తహసీల్దార్ కార్యాలయాన్ని చక్కగా సురక్షితంగా భద్రంగా రికార్డులు, రెవెన్యూ రికార్డులు, ప్రజలకు సంబంధించిన విలువైన సమాచారానికి సంబంధించిన దస్త్రాలు భద్రంగా ఉంచాలన్న ఆలోచన చాలా మందికి లేకపోవడం నిజంగా దురదృష్టకరం. సబ్ కలెక్టర్ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, తహసీల్దార్ కావచ్చు. ఇది నేను చూసిన తర్వాత కొన్ని వీడియోలు తీసుకున్నాను నేను.
అంతే కదండి.
చేస్తున్నారు ఇక్కడ.
ముందు ఫ్రేమ్ తయారు చేసుకున్నారు, ఫ్రేమ్ మీద పెట్టేస్తున్నారు.
అంతే.
ఇది ఎంఆర్ఓ గారి ఆఫీస్, ఇది ఫ్రంట్, ఇది ఇది ఎంఆర్ఓ గారి ఆఫీసు. ఈ పెంకులన్నీ తీసి మళ్ళీ కొత్త పెంకులు వేస్తే ఇది బాగుంటది. కానీ అదంతా పెద్ద పని, చాలా ఖర్చు అవుతుంది అనుకుంటే అనుకున్నారేమో తెలియదు. కానీ దీనికి ఒక ఫ్రేమ్ తయారు చేశారు, ఐరన్ రాడ్స్ తో ఫ్రేమ్ తయారు చేసి దాని మీద ఒక కళాయి టైపు రేకులు వేస్తున్నారు. ఇవన్నీ ఎంఆర్ఓ కార్యాలయం విజువల్స్ అండి ఇవి. ఈ రేకులు, ఇనప రేకులన్నీ ఇనప స్తంభాలు వేస్తున్నారు అనమాట. అదంతా కింద చేయించాలి. ఇలా ఫ్రేమ్ వేసి చూసారు కదా, ఇలా నీట్ గా ఫ్రేమ్ వేస్తున్నారు. ఒక ఐరన్ ఫ్రేమ్ లాంటిది వేస్తున్నారు. దీని మీద ఇలా షెడ్ కింద వేసి ఎంఆర్ఓ కార్యాలయం లోపలికి వర్షం రాకుండా కట్టడి చేస్తున్నారు అనమాట. కంట్రోల్ అప్పుడు రేకులు వేస్తున్నారు అనమాట.
అంతే.
ఓకే
ఎంఆర్ఓ గారు మీరు అందరు కూడా
ఎంఆర్ఓ ఆఫీస్ రా.
అంతే కదా.
ఓకే
అంతే కదా. ముందు ఫ్రేమ్ తయారు చేసుకున్నారు, ఫ్రేమ్ మీద పెట్టేస్తున్నారు. అంతే కదా. ముందు ఫ్రేమ్ తయారు చేసుకున్నారు, ఫ్రేమ్ మీద
ఓకే
అంతే కదా. ముందు ఫ్రేమ్ తయారు చేసుకున్నారు, ఫ్రేమ్ మీద పెట్టేస్తున్నారు. అంతే కదా. ముందు ఫ్రేమ్
ఓకే ఇది రాజమండ్రి ఎంఆర్ఓ కార్యాలయానికి సంబంధించిన వీడియో. ఇది ఎలా సాధ్యమైంది, ఎవరు చేశారని చెప్పి నేను వివరాలు సేకరిస్తే కలెక్టర్ ప్రశాంతి గారండి మన జిల్లాకు వచ్చిన అతి తక్కువ కాలంలో కేవలం పద్నాలుగు నెలలు మాత్రమే పనిచేశారు. పద్నాలుగు నెలల కాలంలో తనదైన మార్కు ఇక్కడ వేసి ఆవిడ బదిలీపై వెళ్ళారు. రాజకీయంగా చాలా కారణాలు, కుట్రలు, కుతంత్రాలు ఉండొచ్చు. అవి పక్కన పెడితే రాజమండ్రిలో అంటే తూర్పుగోదావరి జిల్లా ప్రజలకు కలెక్టర్ ప్రశాంతి గారు విశిష్టమైన సేవలు అందించారు, అద్భుతమైన సేవలు అందించారు. ఇక తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించి ఆవిడ ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ కార్యాలయం ఈ విధంగా ఉంది అంటే వర్షం వస్తే మునిగిపోవడం, ఏమన్నా పక్కనే గోదావరి ఉంది, గోదావరి నదిలో ఏమైనా వరదలు వస్తే
తర్వాత పాత
వరదలు వస్తే ఎంఆర్ఓ కార్యాలయం అంతా వరద నీటితో నిండిపోవడం, రికార్డులన్నీ వర్షపు నీటిలో ఎక్కడ నానిపోతాయో, వర్షపు నీటిలో ఎక్కడ దెబ్బతింటాయని చెప్పి తహసీల్దార్లు, రెవెన్యూ అంటే ఇంకా డిప్యూటీ తహసీల్దార్లు, సిబ్బంది ఆందోళన చెందడం, భయపడడం, అలాగే రక్షణ లేకుండా పోవడం, ఇవన్నీ చూసిన తర్వాత కలెక్టర్ ప్రశాంతి కలెక్టర్ ప్రశాంతి గారు దీనికి ఏదో ఒకటి చేయాలి పరిష్కారం అని చెప్పి ఆలోచించారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న వీళ్ళిద్దరు, ఈ ఎంఆర్ఓ గారు పాపారావు గారు, ఈయన డిప్యూటీ తహసీల్దార్ గారు వాసు, వీళ్ళ కృషి కూడా దీంట్లో చాలా ఉంది. కలెక్టర్ ప్రశాంతి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇది మా తహసీల్దార్ కార్యాలయం ఇలా ఉంది పరిస్థితి, ఏదో ఒక పరిష్కారం చూపించండి, దీనికి ఏదైనా కొంత ఫండింగ్ ఏర్పాటు చేస్తే తహసీల్దార్ కార్యాలయం బాగుపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది అని చెప్పి, ప్రజలకు ఉపయోగపడుతుంది, రెవెన్యూ రికార్డులన్నీ భద్రంగా ఉంటాయని చెప్పి తహసీల్దార్ గారు పాపారావు గారు ఇంకా వాసు వీళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని, అంటే గతంలో పనిచేసిన వారికి వీళ్ళకి తేడా చెప్తున్నాను నేను, గతంలో చాలా మంది పనిచేశారు, ఇంత చొరవ తీసుకోలేదు. అయితే రాజమండ్రి నడిబొడ్డులో వై జంక్షన్ సమీపంలో ఈట్ స్ట్రీట్ అంటే ఈట్ అండ్ ప్లే ఆపోజిట్లో, అంటే షార్ట్ స్కూల్ ఆపోజిట్లో లేకపోతే వై జంక్షన్ సమీపంలో ఒక ప్లేస్ ఉందండి, ప్రభుత్వ స్థలం ఉంది. అక్కడ తహసీల్దార్ కార్యాలయం సంబంధించి ఒక భవనాన్ని నిర్మించారు, ఒక బిల్డింగ్ ని కట్టారు. కానీ అది ఇప్పటికీ పూర్తి కాలేదు, ఇప్పటికీ పూర్తి కాలేదు, ఎప్పటికి పూర్తి అవుతుందో తెలియదు. దానికి ఇంకా కొంత నిధులు కేటాయించాల్సి ఉంది. కానీ అది పక్కన పెడితే అది ఎప్పుడు పూర్తవుతుందో తెలీదు. ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఆ భవనం అలాగే ఉంది. అయితే ఏదో రకంగా ఈ ఈ ఎంఆర్ఓ కార్యాలయాన్ని, తహసీల్దార్ కార్యాలయాన్ని బాగు చేయించాలన్న సంకల్పం వీళ్ళిద్దరిలో కనిపించింది. వీళ్ళిద్దరూ ఏం చేశారంటే ఏదో రకంగా తహసీల్దార్ కార్యాలయాన్ని బాగు చేయిందాం, లేకపోతే కలెక్టర్ గారి దృష్టిలో పెడదాం, మన వంతు ప్రయత్నం చేద్దామని చెప్పి చేతులు ముడుచుకుని కూర్చోకుండా వీళ్ళ ప్రయత్నం చేశారు. వీళ్ళ ప్రయత్నం ఫలించింది. కలెక్టర్ ప్రశాంతి గారు కలెక్టర్ ప్రశాంతి గారు వీళ్ళ యొక్క అంకిత భావన కమిట్మెంట్ని, వీళ్ళ యొక్క తపనను అర్థం చేసుకుని ఈ తహసీల్దార్ కార్యాలయం మరమ్మతులకు పదమూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించారు. నిజంగా హ్యాట్సప్ చెప్పాలి కలెక్టర్ ప్రశాంతి గారికి. దీని గురించి తహసీల్దార్ పాపారావు గారు, రాజమండ్రి అర్బన్ తహసీల్దార్ పాపారావు గారు ఏమన్నారో విందాం ఒకసారి.
ఇది బ్రిటిష్ వారి టైంలో కట్టిన ఆఫీస్ అవడం వల్ల బలంగా ఉండడం, తర్వాత పాత పడిపోయి వర్షానికి కారణం, రికార్డు పాడవడం, ఇటువంటి ఇబ్బందులన్నీ జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకుంటే వారు పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు శాంక్షన్ చేశారు. దాని ప్రకారం పైన కప్పు మీద కప్పు, పాత కప్పును డిస్టర్బ్ చేయకుండా, ఏ విధమైన కలప కానీ ఇంకోటి కానీ మేము పాడు చేయకుండా కొత్తగా రేగుతో వేరే కప్పు వేయించడం జరుగుతుందండి. దీనివల్ల రికార్డు భద్రంగా ఉంటుంది. ఆఫీస్ లో కూడా ఈ ఎలక్ట్రికల్ కనెక్షన్స్ అయినా ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయిపోకుండా ఈ వర్షం నీటి వల్ల ఇబ్బంది పడకుండా, రికార్డు పాడకుండా సవ్యంగా చూసుకునే అవకాశం కల్పించారు జిల్లా కలెక్టర్ గారు. ధన్యవాదాలు.
ఇది తహసీల్దార్ పాపారావు గారి మాటలు. అంటే ఆయన సంతోషంగా చెప్పారు. నిజంగా తహసీల్దార్ గారు పాపారావు గారు వచ్చినప్పటి నుంచి ఈయనకి డిప్యూటీ తహసీల్దార్ గారు వాసు వీళ్ళు ఒక టీమ్గా కలిసి రాజమండ్రి ప్రజలకి చక్కటి సేవలు అందిస్తున్నారు. పారదర్శకమైన రెవెన్యూ సేవలు అందిస్తున్నారు. పారదర్శకమైన మంచి పౌర సేవలను అందుబాటులోకి తీసుకొచ్చి చక్కగా అందిస్తున్నారని చెప్పి మనం నాకున్న సమాచారం. ఇంకొకటి ఏంటంటే మరొక విషయం, తహసీల్దార్ గారు పాప తహసీల్దార్ పాపారావు గారు ఇంకా డిటి వాసు వీళ్ళు తహసీల్దార్ కార్యాలయాన్ని ఏదో రకంగా మరమ్మతులు చేయించగలిగితే ప్రజలకు వారికి సంబంధించిన రికార్డులను కానీ అవన్నీ భద్రంగా ఉంచగలం మనం. అలాగే ఎంఆర్ఓ కార్యాలయం కూడా, తహసీల్దార్ గారి కార్యాలయం కూడా చక్కగా నీటిలో మునిగిపోకుండా చూడవచ్చు. రెండు, రెవెన్యూ రికార్డులన్నీ భద్రంగా ఉంచవచ్చు. అక్కడ పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, అధికారులు కానీ ఉద్యోగులు కానీ, వారు కూడా చక్కగా వర్షం నీటిలో కాకుండా చక్కగా పనిచేయొచ్చు అని చెప్పి ఒక మంచి ఆలోచనతో వారు వీరిద్దరు కృషి చేస్తారండి వీరిద్దరు. కాబట్టి వీళ్ళకు కూడా ఈ ఎన్కౌంటర్ మీడియా తరపున మేము హ్యాట్సప్ చెప్తాం. ఎందుకంటే ఎంతో కొంత తపన ఉంది. అంటే చాలా మంది ఏదో ఉందిలే, మనకెందుకు వచ్చిందిలే, వచ్చాము పని చేసుకున్నాం, ఇలా మన జీతం మనకు వస్తుందిలే అనుకుని చాలా మంది ఉంటారు. కానీ వీళ్ళిద్దరూ అలా అనుకోలేదండి. నాకు తెలిసిన సమాచారం. నేను ఎవరితోనూ ఎక్కువ మాట్లాడను, వీళ్ళతో కూడా ఎక్కువ మాట్లాడ, వాళ్ళు కూడా నాకు పెద్దగా ఏం చెప్పింది ఏమీ లేదు. జస్ట్ నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం ఏదైనా ఆఫీస్కో దానికో ఎక్కడికైనా వెళ్తాను, సేకరిస్తాను, నా పద్ధతిలో నేను వచ్చేస్తాను. నేను వీళ్ళకి తెలియకుండా నేను సేకరించిన సమాచారంలో, కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్లో వీళ్ళు ఈ కార్యాలయం కోసం చాలా తపన పడ్డారు. ఎంతో ఏదో ఒకటి చెయ్యాలి, మనం ఇక్కడ పనిచేస్తున్నాం కాబట్టి అని చెప్పి వీళ్ళు కృషి చేశారు. ఇంకొక విషయం, రెవెన్యూ అంటే తహసీల్దార్ కార్యాలయంలో ఉద్యోగులు, విఆర్ఓలు లేకపోతే మిగతా వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అక్కడ పనిచేస్తూ వస్తున్నారు. ఎందుకంటే వర్షాలు వచ్చే టైంలో, వర్షాలు వచ్చే సమయంలో అక్కడ భయంకరమైన పాములు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, పాములు కూడా వస్తున్నాయి. రెండు, అక్కడ పెద్ద పెద్ద దోమలు, ఆ దోమలు కరిస్తే నిజంగా ఆ భయంకరమైన విషజ్వరాలు వచ్చేస్తాయి. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పనిచేస్తున్నారు. మూడు, అక్కడ కరెంటు అంటే ఎప్పుడో పాతకాలం బ్రిటిష్ కాలం నాటి బిల్డింగ్ కాబట్టి ఆ కరెంటు సరఫరాలో కానీ లేకపోతే విద్యుత్ సరఫరాలో కానీ విద్యుత్ సరఫరా లేకపోతే కనెక్షన్లో కానీ ఏమైనా తేడాలు ఉంటే అవి షాకులు కొట్టి వీళ్ళతో పాటు ప్రజలు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. ఇది ఒక పాయింట్. ఇక రెవెన్యూ రికార్డులు, అత్యంత కీలకమైన రెవెన్యూ రికార్డులు ప్రజలకు సంబంధించినవి కావచ్చు, ప్రభుత్వ భూములకు సంబంధించినవి కావచ్చు, ప్రజల ఆస్తులకు సంబంధించినవి కావచ్చు, ఇలా అనేక రకాలైన కీలకమైన రెవెన్యూ రికార్డులు భద్రంగా ఉండాలంటే తహసీల్దార్ కార్యాలయం బాగుండాలి, సురక్షితంగా ఉండాలి. దాన్ని సురక్షితంగా ఉంచడానికి తహసీల్దార్ గారు, తహసీల్దార్ పాపారావు గారు, ఇంకా శ్రీనివాసు సారీ వాసు తహసీ డిప్యూటీ తహసీల్దార్ వాసు తపన పడ్డారు. మిగతా ఉద్యోగులంతా కూడా వీరిద్దరి కృషికి తోడు కావడంతో కలెక్టర్ ప్రశాంతి గారు చొరవ తీసుకున్నారు. చొరవ తీసుకుని చక్కటి తహసీల్దార్ కార్యాలయాన్ని మరమ్మతులు చేయించడానికి కొంత నిధులు మంజూరు మంజూరు చేశారు. ఇది బాగుంది, ఇక్కడ వరకు బాగుంది. కానీ కానీ దీంతోనే అయిపోతుందా? తహసీల్దార్ కార్యాలయం పైన కప్పు అయితే వేస్తున్నారు, కప్పు వేస్తున్నారు, ఓకే. కానీ దీంతోనే అయిపోతుందంటే దీంతో అయిపోదండి. ఇంకా తహసీల్దార్ కార్యాలయం కింద అంటే
ఇది బ్రిటిష్ వారి టైంలో కట్టిన ఆఫీస్.
తహసీల్దార్ కార్యాలయం కింద సారీ తహసీల్దార్ కార్యాలయం కింద నేలంతా అంటే కార్యాలయం ఎలా ఉంటదంటే డౌన్లో ఉంటది, డౌన్లో ఉంటది, లోతులో ఉంటది. అంటే తహసీల్దార్ కార్యాలయాన్ని లోపల కొంచెం ఎత్తు పెంచాల్సి ఉంటుంది. అలాగే బయట బయట మట్టి కూడా వేయించాల్సి ఉంటుంది. ఈ మట్టి వేయించడానికి కొంత నిధులు అవసరం అవుతాయి, కొంత డబ్బు అవసరం అవుతాయి. అలాగే లోపల కూడా తహసీల్దార్ కార్యాలయం అంతా మరమ్మతులు చేయించడానికి కూడా, అంటే నేల నేలంతా చక్కగా తయారు చేయించడానికి కూడా కొంత ధనం అంటే డబ్బులు అవసరం అవుతాయి. ఇవన్నీ ప్రభుత్వం సంకల్పించి ప్రభుత్వం నుంచి మంజూరు అయితే ఓకే, చక్కగా జరుగుతాయి. లేదంటే పైన కప్పు వరకు ఓకే, కానీ కింద రికార్డులు ఇంకా రికార్డులు అవన్నీ భద్రంగా ఉంటాయి. కానీ ఇంకా వర్షపు నీరు బయట నుంచి వచ్చే వర్షపు నీటిని మాత్రం అడ్డుకోవడం మాత్రం కష్టం. ఎందుకంటే కోటిపల్లి బస్ స్టాండ్ ప్రాంతంలో ఇప్పుడు రాజమండ్రిలో కొద్దిపాటి వర్షానికి అన్ని మునిగిపోతున్నాయి మనకి. అలాగే తహసీల్దార్ కార్యాలయం కూడా మునిగిపోతుంది. పైనుంచి వచ్చే వర్షం నుంచి రక్షణ ఉంటుంది, కానీ ఇలాగా బయట నుంచి వచ్చే వర్షం వరద వరద నీరు వల్ల, వర్షపు నీటి వల్ల మాత్రం మళ్ళీ కార్యాలయం మునిగిపోయే ప్రమాదం ఉంది. అలా కార్యాలయం మునిగిపోకుండా ఉండాలంటే అక్కడ కొంత మట్టి మట్టి అంటే గ్రావెల్ ఏదో తీసుకొచ్చి, మట్టి లాంటిది గ్రావెల్ లాంటిది తీసుకొచ్చి అక్కడ ఏమైనా మరమ్మతులు చేయగలిగితే మాత్రం కార్యాలయం పూర్తిగా సురక్షితమైన కార్యాలయంగా మారుతుంది. దీనికి తగ్గట్లుగా రాజమండ్రిలో చాలా ఈ స్వచ్ఛంద సారీ చాలా కంపెనీలు ఉన్నాయి, పేపర్ మిల్లు, ఇంకా చాలా వరకు స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. స్వచ్ఛంద సంస్థలు కాదులేండి, స్వచ్ఛంద సంస్థలు ఎందుకు ఇస్తాయి కానీ ప్రముఖులు ఉన్నారు. నెక్స్ట్ ఈ పేపర్ మిల్ వంటి కంపెనీలు ఉన్నాయి, హార్లిక్స్ ఫ్యాక్టరీ, ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఈ వాళ్ళకి బోల్డ్ నిధులు ఉంటాయి. అలాగే ఓఎన్జీసీ, ఇలా చాలా ఉన్నాయి. వీళ్ళే కాకుండా, అంటే నాకు తోచింది నేను చెప్తున్నాను, నేను జర్నలిస్ట్ కింద, వీళ్ళే కాకుండా రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఉన్నారు, రూరల్ ఎమ్మెల్యే బుచ్చి చౌదరి గారు ఉన్నారు. వీళ్ళిద్దరికీ సంబంధించిన ఆఫీస్ అని చెప్తాను నేను ఇది. ఎందుకంటే రాజమండ్రి అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ఉన్నది సిటీలో, సిటీలోనే ఉంది. కాకపోతే రూరల్కి సంబంధించిన వార్డులు ఈ తహసీల్దార్ కార్యాలయం కోటిపల్లి బస్ స్టాండ్ చుట్టుపక్కలన్నీ రూరల్కి సంబంధించిన వార్డులు ఉంటాయి. అంటే ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారికి సంబంధించిన వార్డులు అనమాట రూరల్ ఎమ్మెల్యే. అంటే అటు రూరల్లోను ఇటు అర్బన్లోను రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఉన్న కార్యాలయం అనమాట అర్బన్ ఎంఆర్ఓ, అర్బన్ తహసీల్దార్ గారి కార్యాలయం. ఈ తహసీల్దార్ గారి కార్యాలయాన్ని ఇంకా పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయగలిగితే, మరమ్మతులు చేయించగలిగితే ఎవరన్నా అంటే ఇలాగా ఓఎన్జిసి లేకపోతే పేపర్ మిల్లు ఇటువంటి ఆ సంస్థల వల్ల కానీ లేకపోతే ఇంకా ఎవరైనా సహాయ సహకారాలు అందించగలిగితే, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ మాట నేను చెప్పకుండా ఉండాలి కానీ చెప్తున్నానంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ స్కీమ్ అని చెప్పి పెడుతున్నారు. పీ ఫోర్ అంటే సమాజంలో పేద ప్రజలు, పేదవాళ్ళకి సంబంధించి పేదలను దత్తత తీసుకుని వాళ్ళని ఆర్థికంగా లేకపోతే సామాజికంగా ఉన్నత స్థితికి తీసుకురావడం. అలాగే ప్రభుత్వం ఎలాగో పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టలేదు కాబట్టి ఈ తహసీల్దార్ కార్యాలయానికి ఇటువంటి సంస్థలు ఏమన్నా ముందుకు వచ్చి ఆర్థికంగా కొంత సహాయాన్ని అందించగలిగితే, యాజ్ అ జర్నలిస్ట్గా ఇది నా పూర్తిగా నా ఒపీనియన్, కొంత సహాయాన్ని అందించగలిగితే ఆ ఎంఆర్ఓ కార్యాలయం కూడా చక్కగా తయారవుతుంది, ప్రజలకి చక్కటి సేవలు అందించగలుగుతుంది. ఎందుకంటే రాజమండ్రిలో ఉన్న కొన్ని లక్షల మంది ప్రజలకు రెవెన్యూ పరంగా, రెవెన్యూ వ్యవస్థ పరంగా చక్కటి సేవలు అందించే కార్యాలయం తహసీల్దార్ కార్యాలయం. మరి ఆ కార్యాలయం బాగుంటే రాజమండ్రిలో ఉన్న ప్రజలందరికీ సంబంధించిన రెవెన్యూ రికార్డులు, దస్తావేజులు అన్ని భద్రంగా ఉంటాయి. అక్కడ రకరకాల పనుల మీద వచ్చే ప్రజలకు చక్కటి సేవలు అందించడానికి అవకాశం ఏర్పడుతుంది. అంటే కుల ధృవీకరణ పత్రాలు కావచ్చు, ఇంకా ఇతరితర ఆదాయ ధృవీకరణ పత్రాలు కావచ్చు, అంటే సచివాలయాల్లో ఇస్తారనుకుంటే వేరే విషయం. ఇక్కడ ఇక్కడ వరకు అందే సేవలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఏ ఇబ్బందులు లేకుండా అందించే అవకాశం ఉంటుందన్నమాట. అందుకనే రాజమండ్రి తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించి ఈ ముగ్గురి కృషి వల్ల, అంటే కలెక్టర్ ప్రశాంతి గారు ఇంకా ఇద్దరు కృషి వల్ల ఇప్పుడు ఆ రూపురేఖలు మారుతున్నాయి. అందుకని ఒక వీడియో చేయాలనిపించింది, దీని మీద చేయాలనిపించి ఈ వీడియో చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రాజమండ్రి తహసీల్దార్ కార్యాలయం రూపురేఖలు పూర్తిగా మారాలి. అలాగే అక్కడ కింద అంటే భూమి ఇంకా తహసీల్దార్ కార్యాలయంలో ఉన్న కింద అంటే నేల వరకు ఆఫీస్ వరకు ఆఫీస్లో కూడా కొన్ని మరమ్మతులు జరగడానికి కావలసిన సాయాలు కానీ, ఆర్థిక సాయం కానీ, ఇంకా ఇతరితర సహాయాలు కానీ కార్పొరేట్ సంస్థల నుంచి దక్కితే లభిస్తే ఇంకా మరింత చక్కగా భవనం తయారవుతుంది. ప్రభుత్వం ఇస్తే ఓకే, ప్రభుత్వం ఇస్తే ఓకే, ప్రభుత్వం ఇచ్చేలాగా ఈ విధమైన సహాయం ఏదైనా అందితే బాగుంటుందన్నది నా అభిప్రాయం. మీ కామెంట్స్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి, కామెంట్స్ బాక్స్ ఉంటుంది, అందులో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.